నమస్కారం. ఈరోజు భారత స్వాతంత్ర పోరాటంలో భీష్మ పితామహుడుగా పేరు పొందిన స్వాతంత్ర సమరయోధుడి గురించి తెలుసుకుందాం. చాలా ఒక రైటర్, ఆథర్, ఆయన పార్సీ. ఆయన పేరు దాదాబాయి నౌరోజీ. ఈయన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే grand old man of India అంటారన్నమాట. అంటే భారత రాజకీయాల్లో అంటే ఎందుకు అంటే కామన్ సభలోనే సభ్యుడిగా ఎన్నికైనటువంటి మొట్టమొదటి భారతీయుడిన ఈయన. మన ప్రపంచ దేశాల్లో బ్రిటన్ అంటే ఇంగ్లాండ్ మొత్తం అన్ని దేశాల్లోనూ కూడా వలస పాలన సాగించింది. అది మీకు తెలిసిందే. ఈవెన్ కెనడా కానీ, ఈవెన్ అమెరికా కానీ, భారతదేశం కానీ, ఇంకా ఇతర దేశాలు మనకు ఆసియన్ కంట్రీస్ అన్నీ కూడా ఏంటంటే ఎక్కువగా వలస పాలనలో అంటే ఆ బ్రిటిష్ వారి యొక్క కబంధ హస్తాల్లో ఉండేది. కానీ భారతదేశం యొక్క స్వాతంత్ర పోరాటంలో మొట్టమొదటిగా ఈయన కామన్ సభలో భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితుల గురించి ప్రశ్నించిన మొట్టమొదటి వ్యక్తి ఆయన. ఆయన పద్దెనిమిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో సెప్టెంబర్ నాలుగో తారీఖుని జన్మించారు. ఆయన ఆయన పారసీ. ఆయన ఏంటంటే scholar, moreover writer and political leader also. ఆయన అంటే భారతదేశానికి స్వతంత్రం రావడానికి మొట్టమొదట అసలు ఒక విదేశీయుడే మన దే మన దేశంలో కాంగ్రెస్ని ఏర్పాటు చేసింది, ఏవో హ్యూమ్ అని. అంటే ఆనాటి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి మూడు సార్లు అధ్యక్షుడిగా దఫదఫాలుగా పనిచేసిన వ్యక్తి ఈయన దాదాబాయి నౌరోజీ. ఆయన గురించి మనం తెలుసుకోవాలనుకున్నట్లయితే ఆయన ప్రతిపాదించినటువంటి డ్రైన్ థియరీ మనం తెలుసుకోవాలి. ఎకనామిక్స్లో వస్తుంది డ్రైన్ థియరీ అంటారు అన్నమాట దీన్నే. అంటే ఏంటి డ్రైన్ థియరీ ఏంటంటే ఒక్క ముక్కలు చెప్తాను నేను, అంటే చాలా ఎడ్యుకేటివ్ ఈ వీడియో, చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ వాచ్ చేయాలి. Transfer of wealth from India to Britain. Transfer of wealth అంటే భారతదేశంలో ఉన్నటువంటి సంపదని ఏ విధంగా బ్రిటిష్ వారు తరలించుకుపోతున్నారు అనే విషయాన్ని ఈయన ఒక సిద్ధాంతంలో ఈయన చెప్పడం అనేది జరిగింది అన్నమాట. అంచేతే దీన్ని ఏమంటారంటే డ్రైన్ థియరీ అంటారన్నమాట. చాలా చాలా అందులో కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కానీ, కాస్త డిగ్రీ కానీ పీజీ చేసిన వాళ్ళకి కానివ్వండి, స్టూడెంట్స్కి చాలా చాలా ఉపయోగకరమైనటువంటిది మాట ఈ విషయం. అంటే డ్రైన్ థియరీ అంటారన్నమాట దీన్ని.
అలాగే అండి ఈయన ఇంకొక పుస్తకం కూడా రాశారు ఆయన, poverty un British rule in India అని. Poverty and un British rule in India అంటే భారతదేశంలో బ్రిటిష్ వారి యొక్క పరిపాలన ఎంత దారుణంగా ఉందో ఆయన ఆయన ఆయా గ్రంథంలో చెప్పాడనమాట. అంటే పావర్టీ కారణం వాళ్ళే. అంటే అంటే మనం అందరూ కూడా ఇష్టపడి ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి ఉండేవాడు. ఆయన ఎవరంటే Balagangadhar Tilak. He also admired him. అంటే ఏంటి, ఈయన సామాన్యమైన వ్యక్తి ఏమి కాదు. అంటే చాలా మంచి, అంటే ఓ రకమైన చెప్పాలంటే ఓ పొలిటికల్ లీడర్స్లో మంచి సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి. అంటే బ్రిటిష్ కామన్ సభకి ఎన్నికైనా సరే బ్రిటిష్ వారి యొక్క ప్రభుత్వ విధానాల్ని ప్రశ్నించిన వ్యక్తి ఈయన కామన్ సభలో ఇంగ్లాండ్లో. అప్పట్లో ఏంటంటే మన భారతదేశానికి సంబంధించినటువంటి కొంతమంది రిప్రజెంటేటివ్స్ ఉండేవారు, ఎన్నుకునేవారు. వారిలో ఈయన మొట్టమొదటి మాట. అందుచేతంటే ఆయనకి ఆయనకి బొంబేలో ఫ్లోరా అనే ప్లేస్లో ఆయనకి ఆయన యొక్క విగ్రహం కూడా ఉంది, దాదాబాయి నౌరోజీది. ఆయన ఏంటంటే he question several times the role of Britain in India. చూసారా, అంత మంచి అంటే ధైర్యంగా ఇతర గడ్డ మీద మన భారత ప్రతినిధిగా మన పరిస్థితుల గురించి చర్చించిన మహా వ్యక్తి ఎవరే అంటే దాదాబాయి నౌరోజీ. అంచేతే ఆయన ఏమంటారంటే మొట్టమొదట భారతదేశంలో బ్రిటిష్ యొక్క పరిపాలన మీద గ గళం ఎత్తిన వ్యక్తి ఎవరే అంటే దాదాబాయి నౌరోజీ. అంచేత ఆయన యొక్క సిద్ధాంతం drain theory and poverty and un British rule in India. అంటే అంటే ఆయన చాలామంది ఆయన లైక్ చేసేవారు అన్నమాట. ఇంకొక పర్సన్ చూసినట్లయితే ఆయన గురించి అంటే కామన్ సభకి ఎప్పుడైనా అనుకుంటున్నారంటే పద్దెనిమిది వందల తొంభై రెండు సంవత్సరంలో ఆయన ఎన్నికయ్యాడు అనమాట. ఇప్పుడు ఇవాళ కాదు, పద్దెనిమిది వందల తొంభై రెండు మాట. అంటే just after formation of National Congress. అంటే నేషనల్ కాంగ్రెస్ అంటే బ్రిటిష్ వారు ఏవో హ్యూమ్, తర్వాత తర్వాత ఏంటి బెనర్జీ గారు వీళ్ళు, ఈ యొక్క దాదాబాయి నౌరోజీ గారు వీళ్ళందరూ కూడా అయ్యారు. కానీ అంటే ఫస్ట్ కాంగ్రెస్ని ఏర్పాటు చేస్తుంది ఎవరయ్యా అంటే ఏవో హ్యూమ్, ఒక బ్రిటిష్ వాళ్ళు మాట, ఆంగ్లేయ ఉద్యోగి. తర్వాత ఏంటంటే ఆయన యొక్క గౌరవంగా పంతొమ్మిది వందల అరవై మూడులో ఒక పోస్టల్ స్టాంపు, అలాగే పంతొమ్మిది వందల తొంభై మూడులో ఒక పోస్టల్ స్టాంపు, అలాగే అంటే రెండు వేల పదిహేడులో మరొక స్టాంపు అనేది పోస్టల్ స్టాంప్స్ విడుదల చేయటం అనేది జరిగిందన్నమాట. అంటే పంతొమ్మిది వందల తొంభై మూడులో కూడా ఏంటంటే ఆయనకి ఆయన గౌరవార్థం మూడు సార్లు చూడండి, ఒక వ్యక్తికి మూడు సార్లు ఆయన యొక్క ప్రాధాన్యతగా గుర్తించి ఆయన యొక్క గౌరవంగా మనం ఆయన స్మృతికి మన గౌరవంగా ఒక పోస్టల్ స్టాంప్స్ని విడుదల చేయడం అనేది నిజంగా ఆయనకి మనం ఎంతో గౌరవం ఇచ్చినట్లు అనమాట. అందుచే అంటే ఈరోజు మన దాదాబాయి నౌరోజీ గారు ఆయనే ఆయన యొక్క సిద్ధాంతం మెయిన్ పాయింట్స్ మనం నేర్చుకోవాలన్నమాట. అంటే ఆయన యొక్క సిద్ధాంతం, ఆయన grand old man of India అంటారన్నమాట. Main ఏంటంటే ఆయన యొక్క థియరీ డ్రైన్ థియరీ. ఆయన యొక్క పుస్తకం ఏంటంటే Poverty and British Rule in India. అది ఆయన కామన్స్, హౌస్ ఆఫ్ కామన్స్ అంటే బ్రిటన్లో ఉండే దిగువ సభ అంటారు దాన్ని, ఇక్కడ లోక్సభ లోక్సభల మాట. ఆ సభకి భారత ప్రతినిధిగా ఎన్నికైన వ్యక్తి ఎప్పుడు పద్దెనిమిది వందల తొంభై రెండు. మరి ఇవన్నీ విషయాలు గుర్తుపెట్టుకుంటున్నారు. మరి వారికి మరి అటువంటి పెద్ద ఆయనకి స్మృతి వారికి పుష్పాంజలి ఘటించుకుంటూ వారికి అలాంటి వారి గురించి మనం ఈ వీడియోస్లో అంటే అంటే ఒక పొలిటికల్ లీడర్స్ని, ఒక సైంటిస్టుల్ని, అటు అందరినీ మనం స్పృశిస్తామట. మనకు నాలుగు కావాల్సిన ఏంటంటే అందరికీ వాళ్ళ యొక్క సమాజంలో ఏ రంగంలో వాళ్ళు మనం సేవ చేశారో ఆ రంగాన్ని మనం గుర్తిస్తూ వాళ్ళని మనం చెప్పుకుంటుంటాం. మరి దాదాబాయి నౌరోజీ అనే గురించి భారత స్వాతంత్ర పోరాటంలో మనకి భీష్మ పితామహుడుగా మనం పేరు పొందిన వ్యక్తిని గురించి మనం ఈరోజు చెప్పుకున్నాం కాబట్టి వారికి మనం మరొక్కసారి ఘన నివాళులు అర్పించుకుంటూ మనం సెలవు తీసుకుందాం. మీ doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.